శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. రాహుదశలో బుధభుక్తి జరుగుతున్నటువంటి సందర్భంలో జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. రాహుదశలో బుధభుక్తి రెండు సంవత్సరాల నాలుగు నెలల ఇరవై ఏడు రోజుల పాటు జరుగుతూ ఉన్నప్పుడు మనిషికి ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది అంటే ఆ జాతకుడికి తక్కువ ప్రయత్నంతో ఎక్కువ లాభాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే విశేషమైనటువంటి ప్రయత్నం చేయకుండా విశేషమైనటువంటి అధిక లాభాలు వస్తాయి. అలాగే చాలా రోజులుగా పిల్లలు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకి పుత్ర భాగ్యము కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే విశేషమైన దైవ పూజలు, దైవభక్తి పెరగడము, వ్యాపారంలో అధిక లాభాలు రావడము, చదువులో ఉన్నతమైనటువంటి ప్రమాణాలు, మంచి మార్కులతో పాస్ అవ్వడం పిల్లలైతే, ఇలాగా అనేకమైనటువంటి శుభ ఫలితాలు వస్తున్నాయి. అంటే దానికి కారణం ఇలాంటి నేను చెప్పినటువంటి శుభ ఫలితాలు వస్తున్నాయి అంటే మీకు రాహు దశలో బుధభుక్తి జరుగుతుందని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనకి మంచి ఫలితాలు రావడానికి ఒక గ్రహస్థితి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. శుభం భూయాత్.